ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 16 సోమవారం రోజున రాత్రి 9 గంటల తర్వాత జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈరోజు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఈ రోజు ఏ విధంగా ఉండబోతున్నాయి, వృత్తిపరంగా వ్యాపారపరంగా వీరి జీవితంలో కుటుంబ పరంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఈ రోజున అయితే గ్రహస్థితులు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. రావాల్సిన డబ్బు మీ చేతికి ఈ రోజున అందుతుంది. మీ యొక్క కష్టానికి ప్రతిఫలం ఈ రోజున మీకు అందుతుంది. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. భూములు కొనుగోలు చేసే విషయంలో మీరు ఈ రోజున చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. కోర్టు కేసుల్లో మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. నలుగురికి సహాయపడే పనులు ఈ రోజున మీరు చేస్తారు. ఈ రోజున మీకు గ్రహాలు అన్నీ మీ చుట్టే తిరుగుతూ ఉన్నట్టు మీకు అనిపిస్తుంది. వివాహాది శుభకార్య ప్రయత్నాలు అందరి సహకారం మీకు లభిస్తుంది. కొత్తగా ప్రారంభించిన పనుల్లో జాప్యం జరగవచ్చు, జాగ్రత్త. ఆదాయం స్థిరంగా మీకు ఈ రోజున ఉంటుంది. ఈ రోజున అయితే వృశ్చిక రాశి వారికి సానుకూలమైన ఫలితాలు ఈ రోజున మీకు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీ చుట్టూ అనుకూలమైన వలయం అనేది ఏర్పడుతుంది. మీ చుట్టూ దైవం యొక్క అనుగ్రహం ఉండబోతుంది అని చెప్పుకోవచ్చు. మీకు గతంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. చేపట్టిన ప్రతి పనిలో ఈరోజు మీకు విజయం లభిస్తుంది, సక్సెస్ వస్తుంది. మీరు ఏంటంటే పనిపై మీరు ఎఫెక్ట్ పెట్టండి, ఆ పనిపై ఫోకస్ పెట్టండి, ఖచ్చితంగా మీరు ఫలితాలను పొందుతారు. ఈ సమయంలో ఊహించని అదృష్టాలు, ఊహించని మార్పులు ఖచ్చితంగా రాబోతున్నాయి. శ్రీ దిగంబరి దుర్గామాత జ్యోతిష్యాలయం గురూజీ మురళి ఆనంద్ రాజ్ గారు. గురువు గారి సెల్ నెంబర్ 7057171356. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పడం మా ప్రత్యేకత. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, పిల్లలు మాట వినకపోవడం, చదువు, అత్త కోడళ్ళ సమస్యలు, స్నేహితుల సమస్యలు, విదేశీ ప్రయాణాలు, వ్యాపార అభివృద్ధి, రాజకీయాలు, నరదృష్టి, నాగదోషం, అష్టదిగ్బంధనం, పిల్లలకు బాలగ్రహ యంత్రాలు మొదలైన అన్ని సమస్యలకు 100% ఖచ్చితమైన పరిష్కారం లభించును. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది.
వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. ఈరోజు మీకు ఏం జరుగుతుంది, వృత్తిపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, అదృష్టం మీకు ఏ విధంగా ఈ రోజున అనుకూలంగా ఉండబోతుంది, మీ జీవితంలో ఎలాంటి మార్పులు చేర్పులు జరగబోతున్నాయో పూర్తి అంశాలను తెలుసుకుందాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేయండి. అలాగే వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోనే 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రోజున అయితే అన్ని విషయాల్లో మీకు అనుకూలమైన ఫలితాలే రాబోతున్నాయి. ఎందుకంటే ఈ సమయంలో ఆ దైవం యొక్క అనుగ్రహం మీపై ఈ రోజున ఎక్కువగా ఉండబోతుంది. ఈ రోజున అద్భుతమైన గోచార ఫలితాలు మీకు గోచరిస్తున్నాయి అని చెప్పుకోవచ్చు. ఏ పని తలపెట్టినా మీకు సాఫీగా పనులు పూర్తి అవుతాయి. మీ యొక్క ఆలోచనలు మాత్రం కార్యరూపం దాలుస్తాయి. మీరు పూర్వం నుండి ఏదైనా మత లేదా ఆధ్యాత్మిక ఆసక్తితో ఏదైనా మంచి పని చేయాలని ఆలోచిస్తూ ఉంటే ఈ సమయంలో అయితే ఇది మంచి సమయం. ఎందుకంటే ఈ సమయంలో మీ యొక్క ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. తద్వారా మీ మతం మరియు మీ పని యొక్క పనులలో మీరు దృష్టి పెట్టగలుగుతారు. మీరు ఇది లోపలి నుండి కూడా ఆనందాన్ని ఇస్తుంది. మీరు గతంలో ఏదైనా ఆర్థిక నిర్ణయంలో ఏదైనా సమస్య ఎదుర్కొన్నట్లు అయితే ఈ సమయంలో అది అధిగమించబడుతుంది. ఎందుకంటే మీ జీవితంలో ఆర్థిక విషయంలో ఈ సమయంలో మీకు తల్లి లక్ష్మీ మద్దతు లభించబోతుంది. దాని నుండి తక్కువ ప్రయత్నాలు తర్వాత కూడా మీకు డబ్బు పొందగలుగుతారు. మీరు ఈ సమయంలో ఏదైనా తప్పు ఆర్థిక నిర్ణయం తీసుకోకుండా ఉండాలి. లేకపోతే మీరు డబ్బును కోల్పోయే అవకాశాలు ఈ రోజున ఉన్నాయి. ఈ రోజున మీరు అనుభూతి చెందుతారు. మీకు చాలా ముఖ్యమైన కుటుంబ సభ్యుల మాటలు మరియు భావాలను వివరించడంలో మీకు ఈ సమయంలో చాలా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి కొంతకాలం ప్రశాంతంగా ఉండడం మంచిది. వారితో కొంత సమయం కూడా ఇవ్వండి. వారితో సమయాన్ని గడపడం వల్ల మీ మధ్య ఉన్న దూరం తొలగిపోతుంది. ఒకరికి ఒకరు ఏంటో అర్థం అవుతుంది. ఈ రోజున మీ యొక్క భాగస్వామ్యంలో వర్తకం చేసే మరియు మీ వ్యాపారాన్ని పెంచుకోవడానికి మీరు ఇంతకుముందు రుణం లేదా రుణం కోసం దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులు ఈ సమయంలో అంగీకరిస్తాయి. ఈ సమయంలో మీరు రుణం తీసుకోవాలి, వ్యాపారం డబ్బు పెట్టుబడి పెట్టాలి అనుకుంటే అటువంటి ఒక కోరిక ఈ సమయంలో అయితే నెరవేరే అవకాశాలు ఉన్నాయి. డబ్బు పెట్టుబడి పెట్టే అవకాశాలు ఈ రోజున కనిపిస్తున్నాయి. ఇది మీ భవిష్యత్తులో మీకు మంచి రాబడిని ఇస్తుంది. ఈ రోజున అయితే మీకు గురువులతో వాదించకుండా ఉండాలి. మీ చిత్రం భారీగా దెబ్బతినే అవకాశం ఉంది కాబట్టి వారితో మాట్లాడేటప్పుడు మీ యొక్క పదాలను మరియు భావాలను ఆలోచనాత్మకంగా ఎంచుకోండి. ఈ సమయంలో మీ యొక్క భాగస్వామితో గొడవ పడటానికి ఒక ప్రణాళిక లేదా ప్రణాళిక వేస్తే అది రద్దు అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మీ యొక్క భాగస్వామి ఆరోగ్యం చెడిపోతుందని యోగా జరుగుతుంది. దీనివల్ల మీ అందమైన ప్రణాళికలు కూడా మళ్లించబడతాయి. అయితే చింతించకండి, ఎందుకంటే ఆరోగ్యం మెరుగుపడటంతో మీరిద్దరూ కలిసి ఎక్కువగా సమయాన్ని గడపడానికి కొన్ని అవకాశాలు లభిస్తాయి. చంద్రుడికి సంబంధించిన శని ఐదవ ఇంట్లో ఉండటం వల్ల మీరు చాలా కాలంగా ఏదైనా మతపరమైన లేదా ఆధ్యాత్మిక ఆసక్తి ఉన్న ఒక మంచి పని చేయాలని ఆలోచిస్తున్నట్లు అయితే ఈ సమయంలో చంద్రుడికి సంబంధించి బృహస్పతి ఎనిమిదో ఇంట్లో ఉండటం వల్ల మీ యొక్క భాగస్వామ్యంతో వ్యాపారం నడుపుతున్నట్టు అయితే మీరు గతంలో రుణం కోసం ఎదురు చూస్తే ఈ సమయంలో అటువంటి రుణం మంజూరు చేయబడుతుంది. అలాగే మీరు పెట్టుబడులు కూడా ఈ రోజున పెట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రోజున అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ మంచి ఫలితాలు అనేవి పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజున మీరు తీసుకునే నిర్ణయాలు మీకు మంచి ఫలితాలను ఇచ్చే అవకాశాలుగా ఉండబోతున్నాయి. ఈ రోజున వృశ్చిక రాశి వారికి ఉద్యోగ రంగంలో ఉన్నవారికి మీ శ్రమకు గుర్తింపు, ప్రశంసలు లభించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి ఈ రోజున అయితే మీ యొక్క భాగస్వామి సపోర్ట్ ఈ రోజున మీకు లభిస్తుంది. అదేవిధంగా కుటుంబ సభ్యులతో మీకు చిన్న చిన్న విభేదాలు తొలగిపోతాయి. వారితో మీరు కొంత సమయాన్ని వారితో గడపడం వల్ల మీ బంధం మరింత బలపడే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజున వ్యాపార పరంగా చూసుకుంటే వ్యాపారంలో మీరు ఎన్నడూ చూడని లాభాలను చూస్తారు. అదేవిధంగా ఈ రోజున అయితే మీకు కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా మంచి ఫలితాలు అనేవి మీరు పొందుతారు. ఈ రోజున అయితే వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి 16 సోమవారం రోజున రాత్రి 9 గంటల తర్వాత మీరు గతంలో ఎవరికైనా డబ్బు అప్పు ఇచ్చినట్లు అయితే ఈ సమయంలో అది తిరిగి వచ్చే అవకాశం ఉంది. మీ చేతికి ఆ డబ్బు అందే అవకాశం ఉంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఈ రోజున అయితే సాయంత్రం తర్వాత మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఈ రోజున కొత్త పరిచయాలు కూడా ఏర్పడతాయి. అదేవిధంగా ఈ రోజున మీరు నలుగురికి సహాయపడే పనులు చేస్తారు.
వివాహాది శుభకార్య ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి ఈ సమయంలో ఒక చక్కటి సంబంధం కుదిరే అవకాశాలు ఈ రోజున కనిపిస్తున్నాయి. ఈ రోజున మీకు సూర్య ఆరాధన ఎంతో మేలు చేస్తుంది. అదేవిధంగా మీ యొక్క కులదేవతను, ఇష్టదేవతను ఎక్కువగా పూజించండి. ఆ పరమేశ్వరుణ్ణి కూడా ఎక్కువగా ధ్యానించండి. సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అక్కడ అర్చన చేయించుకోండి, అభిషేకం చేయించుకోండి, శివ అష్టోత్తరాలు నిత్యం చదువుకోండి, మంచి ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.